మీ దగ్గర మంచి ప్రొడక్ట్ ఉంది కానీ సేల్స్ లేవు. ప్రాబ్లం వచ్చేసి మీ ప్రొడక్ట్ది కాదు, ప్రాబ్లం వచ్చేసి మీ GTM strategy correct చేయకపోవడం. ఈరోజు మనం మన బిజినెస్ వీడియోలో GTM business టెర్మినాలజీని నేర్చుకుందాం. GTM అంటే GoToMarketStrategy. ఇది లేకోకుండా బిజినెస్ ప్లాన్ చేస్తే మీకు లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో GTM కోసం ఇవాళ మనం నేర్చుకుందాం. GTM అంటే మీ ప్రొడక్ట్ని మీ కస్టమర్స్ దాకా ఎలా తీసుకొని వెళ్ళాలి, రైట్ టైంలో రైట్ కస్టమర్స్ దగ్గరికి రైట్ మెసేజ్తో ఎలా తీసుకొని వెళ్ళాలి అనేది GTM, go to market. So ఇందులో 4 పాయింట్స్ ఉంటాయి. ఈ 4 పాయింట్స్ని మీరు వై అని 4 క్వశ్చన్స్ వేసుకొని 4 ఆన్సర్స్ మీరు దీన్ని ఫైండ్ చేస్తే మీ ప్రొడక్ట్ మీ కస్టమర్స్ వరకు రీచ్ అయిపోద్ది రైట్ టైంలో. లేకపోతే వేరే వాళ్ళు మిమ్మల్ని చేసి చేసి ముందుకెళ్ళిపోతారు. సో ఇందులో 4 వైస్ ఏంటంటే, మీ కస్టమర్స్ ఎవరు అంటే మీ కస్టమర్స్ ఎక్కడ ఉంటారు, వాళ్ళ శాలరీస్ ఏంటి, లేకపోతే వాళ్ళ బిజినెస్ ఏంటి, వాళ్ళ ఇన్కమ్ ఏంటి, వాళ్ళ ఏజ్ గ్రూప్ ఏంటి, ఇది ఖచ్చితంగా తెలవాలి. రెండో పాయింట్ వచ్చేసి మీ కస్టమర్స్ని మీరు ఎలా రీచ్ అవుతారు అంటే మార్కెటింగ్ ఎలా చేయాలి వాళ్ళని రీచ్ అవ్వడానికి. మూడో క్వశ్చన్ ఏంటంటే ఎక్కడ సెల్ చేయాలా, అంటే ఆఫ్లైన్లో సెల్ చేయాలా, ఆన్లైన్లో సేల్ చేయాలా, ఎలాంటి ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి, మీ కస్టమర్ బేస్ ఏ ఏరియాలో ఉంది, అక్కడ పోయి ఎలా సెల్ చేసుకోవాలి. నాలుగో క్వశ్చన్ వచ్చేసి what you sell అంటే Value Proposition, మీరు ఎలా సెల్ చేస్తున్నారు, ఆ ప్రోడక్ట్ని ఎంతకు సెల్ చేస్తున్నారు, ఎంత మిగులుతుంది, ఆ ప్రోడక్ట్తో మీ కస్టమర్స్ని ఎలా రీచ్ అవ్వాలి, ఇవన్నీ ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఇవన్నీ ఈ గో టు మార్కెట్ స్ట్రాటజీని కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మీరు మీ బిజినెస్లో విన్ అయినట్టే. మీరు ఎంత మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చినా, ఎంత మంచి సర్వీస్ తీసుకొచ్చినా, GoToMarketStrategy వేసుకోకుండా మీరు బిజినెస్ స్టార్ట్ చేసినా లేకపోతే బిజినెస్ రన్ చేస్తున్నా మీరు ఖచ్చితంగా లాసెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో GTM strategy మీరు ఇప్పటివరకు వేయకపోతే, ఒకవేళ మీరు GTM strategy వేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు GTM strategy కోసం తెలియకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఫ్యూచర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో అలాగే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, సో that నేను ఫ్యూచర్లో చేయబోయే కోర్సెస్ అన్నిట్లో ఈ టాపిక్స్ అన్నీ కవర్ చేస్తా, సో that మీకు చాలా మంచి నాలెడ్జ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Thank you so much. Me business Guru signing off.